లేదు, హమాలీ లేవు, గోనె గోనె సంచులు లేవు, సుత్తులు లేవు అంటారు. మళ్ళా తరుగు తీస్తూనే ఉన్నారు, మహిళల్ని మోసం చేస్తున్నారు. ఇప్పుడు మహిళల్ని మోసం చేశారు, మహిళలు ఓట్లు వేసేటట్లేరు. రైతుల్ని మోసం చేశారు, రైతులు ఓట్లు వేసేటట్టు చేయరు. యువకులు అసలు యువకులు అందరూ మోడీ మయంలో ఉన్నారు మొత్తం. ఇప్పుడు ఆ ఎన్ఆర్ఐలు యాదకొచ్చిర్రు ఇలా కాంగ్రెస్ వాళ్ళకి. అరే జీవన్ రెడ్డి అంకుల్, భారతీయ జనతా పార్టీకి పనిచేసుడు ఎలక్షన్ల కోసం మీ మీ లెక్క సీజనల్ పార్టీ కాదు. ఆడ ఇండియన్ పీపుల్ ఫోరం అని మా అనుబంధ సంస్థ. ఆడ రాజకీయాలు తప్ప కేవలం సేవా కార్యక్రమాల కోసం పెట్టినాం. అది that is nothing. మనకు అది బీజేపీ అనుకోవచ్చు మనం. ఆడ రాజకీయాలు చేయనియరు కాబట్టి రాజకీయాలు చేయకుండా కేవలం ఇవాళ ఇండియన్ పీపుల్ ఫోరం లాంటి సంస్థలు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ అయినాక విదేశ్ విభాగ్ ఏదో మా డిఫరెంట్ మోర్చాలు ఉంటాయో అట్లా ఒక విభాగం, విదేశీ విభాగం పెట్టినాము. దాని కింద ఈ సంస్థలన్నీ విదేశాలలో పనిచేస్తున్నాయి. మన ఐడియాలజీని బీజేపీ ఐడియాలజీ బీజేపీ ఎట్లా రన్ చేస్తుందో అంతా ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్నది. ఇవాళ బీజేపీ యుఎస్ పోతే ఓఎఫ్ బీజేపీ ఉంటుంది, యూకే పోతే ఓఎఫ్ బీజేపీ ఉంటుంది, మీకు యూఏఈ వస్తే ఐపీఎఫ్ ఉంటుంది. ఐపీఎఫ్ యూఏఈలో పదివేల మంది మెంబర్షిప్ ఉన్నది. ప్రతి రాష్ట్రానికి ఒక చాప్టర్ ఉన్నది. తెలుగువాడికి ఏమైనా ఇబ్బంది అయితే తక్షణమే ఎంబసీని మాట్లాడతారు, వాళ్ళని వాపస్ పంపించే కార్యక్రమాలు మొత్తం చేస్తారు. కోర్టు ఇష్యూస్ అయితే అడ్వకేట్లని ప్రొవైడ్ చేస్తారు. విజయవాడకి వెళ్ళి పది మంది అమ్మాయిలను తీసుకుపోయినరు. తీసుకుపోయి ఇంట్లో పనిచేయడానికి తీసుకుపోయి ఇబ్బందులు పెట్టి తరిమేసారు బయటికి. ఆ పది మందిని తీసుకొచ్చి వాపస్ విజయవాడ పంపిరు పోయిన పోయిన నెల. మీ మీ ప్రభుత్వాలు ఉన్నప్పుడు కంకణం కడితే మూతి పని రాలగొడుతుండే దుబాయ్లా. ఇలా కంకణం కడుతుండ్రు, బొట్టు పెడుతుర్రు, తిలకం పెడుతుర్రు, స్వామినారాయణ మందిరం పోతున్నారు, పూజలు యాగాలు చేస్తున్నారు. సౌదీలా నేను పెద్ద కడతా అంటాడు గుడి, అబుదాబోడు నేను పెద్ద కడతా అంటాడు, దుబాయ్ వాడు నీకంటే పెద్ద నేను కడతా అంటాడు. అన్నాక ఇస్లాం ప్రపంచంని ఏలే సౌదీ యువరాజు మైక్ ముందరకు వచ్చి జై సియారాం అంటున్నాడు. ఇంకా మీరు నేను జై శ్రీరామ్ అంటున్నాము, ఆయన జై సియారాం అంటున్నాడు. ఆయన సీతమ్మ తల్లిని కూడా యాద్ చేసుకుంటున్నాడు. మీకు ఎన్ఆర్ ఎన్ఆర్ఐలు మభ్య పెడతారు మీరు. కాంగ్రెస్ పార్టీ అంటేనే కరప్షన్కి అడ్డా, కమిషన్ గడ్డ.
మళ్ళా తిక్క తిక్క స్టేట్మెంట్లు, త్రీ సెవెంటీ వాపస్ తెస్తాము, ట్రిపుల్ తలాక్ వాపస్ తెస్తాము, బంగ్లాదేశ్ రోహింగ్యాలకి పౌరసత్వం ఇస్తాము.
పాకిస్తాన్తో యుద్ధం చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి జీవన్ రెడ్డి గారు అంటున్నారు.
పాకిస్తాన్ క్రియేట్ చేసిందే, నువ్వు క్రియేట్ ఏంటి చేసినావు? క్రియేట్ చేయకపోతే యుద్ధమే కాకపోవు. నువ్వు పాకిస్తాన్ క్రియేట్ చేయకపోతే యుద్ధమే కాకపోవు కదా. వాళ్ళు ఏమన్నా దానికి ఆన్సర్ ఉంటుందండి. ఎందుకంటే ఆ ఈ దేశానికి తీవ్ర నష్టం చేసిందే కాంగ్రెస్ పార్టీ. అవి రెక్టిఫై అయ్యే పరిస్థితి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినాక one by one one by one అవుతున్నాయి. ఈ సమయంలో ఆయన ఎలక్షన్ నిలబడు కరెక్టో రాంగో కూడా డౌటే నాకు. ఏం అవసరం ఆయనకి? పదిహేనవ ఎలక్షన్ ఆయనకి జీవితంలో, పదకొండు సార్లు అసెంబ్లీ, రెండు సార్లు ఎంపీ, ఒకసారి ఎమ్మెల్సీ, ఆయన సిట్టింగ్ ఎమ్మెల్సీ, ఇది పదిహేనో ఎలక్షన్. సరే నిలబడుతున్నాడు, జవాబులు చెప్పాలి. ఎలక్షన్ సీరియస్నెస్ అర్థమైతలేదు ఆయనకి.
ఇటీవల ఎక్కువ రాముణ్ణి మొక్కుదాం, బీజేపీని తొక్కుదామంటూ కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండు కూడా టార్గెట్ చేస్తున్నాయి.
మరి ఎవడాపిండి ఇలా అయోధ్యలో నైన్టీన్ ఫార్టీ ఎయిట్లోనే కట్టేది ఉండే. మరి ఎవరైనా రామ మందిరం కడితే ఆపి రైలని. ఇవాళ ఒకడు వీకెండ్ కాంగ్రెస్ వాడు all India social media head బీజేపీలోకి పోయిండు. నిన్న మిలింద్ దేవరా వేయండు, మొన్న జిందాల్ వేయండు, అంతకంటే ముందు చవాన్ వేయండు, రేపు ఎల్లుండో revanth పోతారట. ఈ ప్రశ్నలన్నీ జీవన్ రెడ్డి గారే కాదు, revanth reddy కూడా ఆన్సర్ చేయలేడు. revanthకి పాపం ఏబీవీపీ బ్యాక్గ్రౌండ్ ఉన్నది, లోపల హిందుత్వం ఉన్నది, కానీ బయట ఏం చేయలేని పరిస్థితి పాపం. గోస పుట్టుబడి అయిపోయింది revanth. ఒక హిందువుకి మేలు చేయలేని ముఖ్యమంత్రి మనది, మన ముఖ్యమంత్రి. My Hindu my practice అంటున్నాడు. ఏ which what practice? What about all these C A A, N R C, U C C, three seventy, triple talaq, Krishna Janmabhoomi? Do you have any stand on this, my dear chief minister? Population control,
ఒకటి పసుపు బోర్డుతో పసుపు బోర్డు విషయంలో ప్రధానితోటి మీరు ప్రకటన చేయించారు. అంటే ఎప్పట్లోగా దాని పసుపు బోర్డు ఏర్పాటు చేసాం?
పసుపు బోర్డు ఏర్పాటు అక్టోబర్ నాలుగు రాత్రి అయిపోయిందండి. కార్యాలయం ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ కావాలి దేశం అంతా. బోర్డు ఏర్పాటు అయిపోయింది. రాష్ట్రపతి ఉత్తర్వులు you cannot question, I cannot question, nobody can question. If somebody is questioning is unfit to contest the election. If somebody is questioning the presidential authority in this country, you are unfit to contest the election.
ప్రత్యేకంగా మీరు రైతుల కోసం ఏం చేపట్ట ఏం చేపట్టబోతున్నారు? మేనిఫెస్టో కాకుండా ప్రత్యేకంగా.
మీ చెరుకు ఫ్యాక్టరీలు అంతర్జాతీయ సంస్థతోటి వాల్యుయేషన్ చేపియండి, అంతర్జాతీయ సంస్థతోటి వాల్యుయేషన్ చేపియండి ట్రాన్స్పరెంట్గా. నెల రోజుల లోపల మేము టేక్ ఓవర్ చేస్తాము. మీ నలభై తొమ్మిది శాతం ఆ ప్రైవేట్ వాని యాభై ఒక్క శాతం ఇచ్చేయండి గమ్మున ఆ వాల్యుయేషన్. ఏం అడ్డంకులు వేయొద్దు, ట్రాన్స్పరెంట్గా చేసే నెల రోజుల లోపల కథం పట్టిద్దాం చెరుకు ఫ్యాక్టరీ. అరవై ఆరు ఫ్యాక్టరీలు చేసారు దేశంలో. ఓ పాలసీ పెట్టుకొని, ఓ పద్ధతి పెట్టుకొని, ఫండింగ్ పెట్టుకొని. నియతే లేదు, మన్ను లేదు. నియతున్నాడు ఐదు వందల రూపాయలు ఇయ్యడా, కోడడ్డం వస్తుంది. ఇప్పుడు అకాల వర్షాలకి వచ్చింది. ఇప్పుడు ఏం కోడడ్డం వచ్చిందండి? ఈయన కోడ్ లేనప్పుడు అకాల వర్షాలు వస్తేనే ఫిబ్రవరిలో ఏం చేయలే, ఇప్పటిదాకా రూపాయి చేయలే. అసలు ఏం ముఖం పెట్టుకొని పెట్టి ఓటు అడుగుతారు? ఏం చెప్పి ఓటు అడుగుతారు కాంగ్రెస్ వాళ్ళు? ఆ పోయిన ముఖ్యమంత్రి అన్నా కేసీఆర్ అన్నా నేను కరెంట్ ఇచ్చినా అని అడుక్కుంటా అడుక్కునే కొద్ది గొప్ప అడగొచ్చు. ఇక అది కరెంట్ కూడా లేదు. ఇక నాకు రాయికల్ మీటింగ్ అవుతుంటే రెండుసార్లు కరెంట్ వీగింది. ఏ ఏం చెప్పి అడుగుతారు vote? Last time last election అంటారా? లాస్ట్ ఎలక్షన్ అని కూడా టెన్ ఇయర్స్ నుంచి వింటున్నా నేను. Two thousand fourteen also last election విన్నా నేను. అసలు అజెండానే లేదండి మీకు.
కేంద్రం సహకరిస్తుందా సార్? రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలకి కేంద్రం సహకారం లేకుండా అవి అమలు చేయడం సాధ్యం కాదు కదా. గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా కేంద్రం నుంచి అనుకున్నంత సహాయం రాలేదు అని ఆరోపణలు చేశారు. కాంగ్రెస్
రుజువు చేసిండ్రా? పది సంవత్సరాలు బీఆర్ఎస్ వాడు మేసిండు, గద్దెనెక్కి మేసిండు, మరి పైసలు రాలేదని రుజువు చేసిండా? పదేళ్ళైనా కూడా ఆరోపణలు చేస్తారండి. పది సంవత్సరాల ప్రభుత్వంలో ఉన్నాక రుజువు చేసుకోవచ్చు కదా.
రాష్ట్రమైనా కుటుంబమైనా ఏ వ్యక్తి అయినా నూట నలభై కోట్లల్లో అంత్యోదయ అందరూ సమానం. ఇదే మా పాలసీ. ఏ రాష్ట్రానికి ఎంత రావాలో సమానంగా వస్తాయి. మీరు కాళేశ్వరానికి సరైన దస్తావేజులు అప్పచెప్తుంటే ఇప్పటికీ నేషనల్ ప్రాజెక్ట్ కూడా అయిపోవాలి. కాళేశ్వరం ఎందుకు అలా డిపిఆర్ఏ సక్కలేదు, ఇలాంటి వరకు ఒక్క కాలువ లేదు, కిలోమీటర్ కాలువ లేదు కాళేశ్వరంలో.
డిపిఆర్
కాళే Kaleshwaram is nothing but corrupt corrupt practice. ఒక్క కాలువ లేదు, కిలోమీటర్ కాలువ ఉంది ఏడన్నా పొలాలకు పోయేది.
డిపిఆర్ సరిగా లేనప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఎట్లా అనుమతించింది?
పర్మిషన్స్ అప్లై చేసినప్పుడు ఇస్తారండి. దా ఆ ప్రాక్టీస్ అది ఉండదు, ప్రాక్టీస్ అది ఉండదు. మీరు ప్రాక్టీస్ చేసేది day day to day auditing కావాలి, మీ ప్లాన్స్ ఆడిటింగ్ కావాలి, మీ అకౌంట్స్ ఆడిటింగ్ కావాలి, అన్ని ఆడిటింగ్ కావాలి. ప్లాన్ ఇప్పుడు అది ఎందుకు కుంగిపోతుందండి? కాళేశ్వరం ఎందుకు కుంగిపోతుంది? వాళ్ళు డివేట్ అయ్యారు ప్లాన్ నుంచి కాబట్టి, అప్రూవ్ అయిన ప్లాన్ నుంచి డివేట్ అయ్యారు.
సార్ సార్ అప్రూవ్ అయిన ప్రాజెక్ట్స్ డివైడ్ అయ్యారు సార్. మరి ఇది క్రిమినల్ మీద కేంద్రం ఎందుకు చర్య తీసుకోవద్దు?
అఫ్ కోర్స్ ఎందుకు చర్య తీసుకుంటలేదండి? ఇప్పుడు మీరు కవిత మీద చర్య తీసుకుంటలేదు, చర్యలు తీసుకుంటలేదు. ఓ మీరు లౌడ్ స్పీకర్లు మస్జిద్లలో ఉండే లౌడ్ స్పీకర్ల కంటే ఎక్కువ మీ మీడియా ఛానల్ పెట్టినాయి సౌండ్. ఇప్పుడు చర్య తీసుకున్నారు కదా, మీరు ఇప్పుడు ఏం చెప్తలేరు మరి?
Okay sir, that's well and good sir.
సమయం సందర్భాన్ని బట్టి చర్య తీసుకుంటారండి. You are not allowing C B I to come inside. సిబిఐకి ఉందా అనుమతి ఉందా? ఎందుకు ఇస్తలేడు అనుమతి ఇస్తే Revanth? If is not shielding K C R, why is he not allowing C B I? అడిగినరా మీరు? ఒక్క ఛానల్ చూపించిందా? ఒక్క పేపర్ చూపించిందా? హెడ్లైన్ రాసిందా? కేసీఆర్ సిబిఐకి అలా అలౌ చేయకుండా తీర్మానం చేసుకున్నాడు. అది ఎందుకు వెనక్కి తీసుకున్నారు? తీసుకుంటలేరు వీళ్ళు. ఆ గవర్నమెంట్ పాలసీని ఎందుకు వెనక్కి తీసుకుంటలేరు? If you are not shielding K C R.
మీరు మీరు కొల్యూడ్ అవుతారని చెప్పేసి
అరే నీ ప్రభుత్వం నీ చేతిలో ఉంది, నువ్వు సిబిఐని వాపస్ అలౌ చేయి. కొల్యూడ్ అయ్యేది ఏమున్నదండి? మీరు అలౌ చేయండి. అలౌ చేస్తే కదా కొల్యూడ్ అయిందో లేదో తెలిసేది. ఇప్పుడు కవిత టైంలో కూడా కొల్యూడ్ అయిందన్నారు. ఇప్పుడు కవిత రెండుసార్లు అరెస్ట్ అయింది, ఈడీలు అయింది, సిబిఐలు అయింది. ఏమంటారు మరి? జవాబు చెప్పండి మీడియా మిత్రులు, జవాబు చెప్పండి.
అంటే అసెంబ్లీ ఎలక్షన్
సాధింపు చర్య అంటున్నారు, కక్ష సాధింపు చర్య అంటున్నారు, రాజకీయ కక్ష సాధింపు.
మీరేమంటారు చెప్పండి అంటున్నారు. మీ ఛానళ్ళు మీ పేపర్లు పని కట్టుకొని రాసిర్రు కదా, బీఆర్ఎస్ బీజేపీ దోస్తు, బీజేపీ బీఆర్ఎస్ దోస్తు అని. నేను చెప్తున్నా, మీ ఛానళ్ళు మీ పేపర్లు చేయబట్టి ముస్లింలు మోసపోయినరు.
అందరు కలిసి ముస్లింలని బేవకూఫ్ చేసిర్రు, మొత్తం గంపకూత వీగిరు కాంగ్రెస్కి. ఇంతో అంతో కేసీఆర్ కొట్లాడు బీజేపీ తోటి, ఆ కాంగ్రెస్ వాడైతే హోల్సేల్గా వీక్తున్నది బీజేపీలకి. మీకు ఎవడు మిగిలిండు కాంగ్రెస్లా? ఎవరు మిగిలిండండి కాంగ్రెస్లా? గత నెల రోజులు తీసుకుంటేనే ఒక అశోక్ చవాన్ బాయ్, మిలింద్ దియోరా బాయ్, జిందాల్ బాయ్, ఆ పంజాబ్లో సిట్టింగ్ ఎంపీ కూడా పోయినట్టు సర్దార్జీ ఆయన బాయ్, మిగిలిందెవరు కాంగ్రెస్లా? అందరు కలిసి పాపం మైనారిటీలను బేవకూఫ్ చేసిర్రు.
ప్రత్యేకంగా మీరు ఈ ఐదేళ్ల కాలం
సార్ మీరు నాకు జవాబే చెప్తలేరు. నేను ఇంతకుముందు మిమ్మల్ని అడిగితే అందరూ మళ్ళీ గమన కూర్చునే సార్, చిట్ చాట్ అన్న నేను ఇది నేను అడిగిన దానికి జవాబే చెప్తలేరు మీరు. మరి
సరే సార్, ఇప్పుడు ఢిల్లీ సీఎం కాబట్టి అరెస్ట్ చేసారు, కేసీఆర్ తెలంగాణ సీఎం అరెస్ట్ చేస్తారు, బీజేపీకి అది
రేవంత్ని సిబిఐ సార్, కేసీఆర్ ముద్దుల బిడ్డ పోయింది కదా, రెండు సార్లు అరెస్ట్ అయ్యి డబల్ అరెస్ట్ అయింది.
బయట బయట ఉన్న చర్చ సార్. నెక్స్ట్ కాళేశ్వరం.
నెక్స్ట్ ఇప్పుడు సరే సిబిఐని అలౌ ఎందుకు చేస్తలేరు?
revanth సిబిఐ అవసరం లేదు. కాళేశ్వరం అనేది సెంట్రల్ గవర్నమెంట్
ఇలా let us make this headline. ఐదు సంవత్సర ఐదు నెలలు అయిపోయింది, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కి తెలంగాణలో ఎంట్రీ ఎందుకు ఇస్తలేడు? I request to make this an headline tomorrow.
అది ఇస్తలేరు. కాళేశ్వరం పర్మిషన్ మీరు ఇచ్చారు, అక్కడ అవినీతి జరిగింది అన్నప్పుడు మీరు చర్యలు తీసుకోవచ్చు కదా.
మరి చర్య తీసుకోవాలంటే సిబిఐ రావాలి కదండి. ఇక్కడ సిబిఐ రావద్దా?
దాన్ని సిబిఐ మీరు అంటే దానికి ఇప్పుడు మీరు ఒక దాన్ని కమిటీ వేసి
రావాలి కదా. చర్య ఎట్లా తీసుకుంటారండి? ఇన్వెస్టిగేషన్ చేయాలి కదా. సిబిఐ టేకప్ చేస్తే కదా కమిటీ చేసేది. ఏం సిబిఐ ప్రొసీజర్ సిబిఐకి అప్పయ్యపోరు, మీరు పేపర్లో ఎందుకు డిసైడ్ చేస్తారు? సిబిఐని ఎందుకు? Let us make this an headline. చలో let us make this an headline.
ఇది కూడా సిబిఐ ఎప్పుడు లాస్ట్ కవిత అరెస్ట్ అవుతుంది అనగా ఒక మూడు నాలుగు నెలల ముందు లేకపోతే ఐదు ఆరు నెలల ముందు అక్కడ అంతర్గతంగా ఒకటి రిలీజ్ చేసుకున్నారు. కానీ అంతకుముందు
అంతర్గతంగా ఏం లేదు, రాజ్యాంగబద్ధంగానే సిబిఐకి ఎంట్రీ క్లోజ్ చేసారు.
రాజ్యాంగం చేసి దాన్ని క్లోజ్ చేసిన సంగతి ఎప్పుడు
revanth గారు ఎందుకు సిబిఐని అలౌ చేస్తలేరు?
అది ఎప్పుడు బయటకు వచ్చింది? ఈ
సారీ అన్ని ఊహ, మీరు వాళ్ళు కొల్లుడు అయిపోయారు, వీళ్ళు కొల్లుడు అయిపోయారు అని. Let us talk technically, టెక్నికల్గా మాట్లాడదాము.
మీరు దాట వేస్తున్నారు, మీరు మీరు దాట వేస్తున్నారు, ఒక్క నిమిషం, మీరు దాట
టీఆర్ఎస్ బీజేపీ కుమ్మక్కైతే అని సిబిఐ అలవాటు.
మళ్ళీ ఆరోపణ చేస్తారు.
వేస్తున్నారు. ఇది ఎప్పుడు బయటకు వచ్చింది?
ఊహాజనిక క్వశ్చన్లు వద్దండి. మీరు సిబిఐని ఎందుకు అలౌ చేస్తలేరు?
సిబిఐని అలో చేస్తారని ఇన్సిడెంట్ ఎప్పుడు బయటకు వచ్చింది? ఎమ్మెల్యేల కొనుగోలు అప్పుడు వచ్చింది.
నా నా నాకు తెలిసి సిబిఐ అదే గప్పుడెప్పుడు సంవత్సరం దాటిపోయింది, అయిపోయింది కదా, అది అయిపోయింది.
అదే ఎమ్మెల్యేల కొనుగోలు
ఇప్పుడు ఐదు నెలలు కాంగ్రెస్ వచ్చి సిబిఐని ఎందుకు అలౌ చేస్తలేదు?
సిబిఐ చేస్తలేవు. నువ్వు రాష్ట్రంలో నువ్వేమని చేస్తావు? మీ విజిలెన్స్ ఏం చేస్తున్నది? మీరు వేరే కేసులు ఏమవుతున్నాయి ఏమవుతున్నాయి? టెలిఫోన్ అంటే ట్యాపింగ్ అంటే ఏంటికి పబ్లిక్ ఇష్యూ? అది పబ్లిక్ ఇష్యూవా? Telephone tapping public issue? Kaleshwaram is public issue, ప్రజల సొమ్ము. నువ్వు ఎందుకు అలౌ చేస్తలేవు? నువ్వెందుకు యాక్షన్ తీసుకుంటలేవు?
టెలిఫోన్ ట్యాపింగ్ మీరు సమర్థిస్తారు.
నేను దాని గురించి మా టైం కూడా వేస్ట్ చేసుకోను. మీరు ఆ ప్రశ్న అడగకూడదు, నేను జవాబు చెప్ప.
పబ్లిక్ సమస్య కాదు కదా.
లేట్ ఇటు ఇటు మీ ఎవడన్నా ట్యాప్ చేసి ఉంటే లోపలేసుకోర్రి.
ఈడీ దాడులు చేయించుకుంటూ ప్లస్ ఫేక్ కంపెనీలను సృష్టించుకుంటూ ఎలక్ట్రానిక్ బాండ్స్ ఎక్కువ ఫండ్ జమ చేస్తారని ఆరోపణ చేసింది కాంగ్రెస్.
ఎవరికి ఎక్కువ పోయినాయి, ఎవరికి తక్కువ పోయినాయి కూడా ఉన్నది.
బీజేపీకి.
ఎవరికి ఎన్ని ఎన్ని ఎంపీలు ఉన్నారు, ఎవరికి ఎంత బలం ఉన్నది, ఎవరికి ఎన్ని రాష్ట్రాలలో ఎంత బలం ఉన్నది, మీకు ఎంత వచ్చింది, ఎవరికి ఎంత వచ్చింది, కుల్లం కుల్లా అయిపోయింది. నరేంద్ర మోడీ గారికి హీజ్